సో ఆడియో వీడియో క్లారిటీగా ఉంది కదా officers? So Akbar Academy UPSC, TGPSC, APPSC courses conduct చేస్తుంది. సో యూపీఎస్సీ వారికి హిస్టరీ సబ్జెక్ట్స్ అందించడం జరుగుతుంది. టీజీపీఎస్సీ, ఏపీపీఎస్సీ వారికి current affairs, GK, arithmetic, reasoning, polity, geography, economy, history, chemistry, general science, science and technology, physics మరియు ఇంగ్లీష్ అందించడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా పీడిఎఫ్ ద్వారా మీకు bit 2 bit ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఇన్ బిల్డ్ ఫ్రీ మెటీరియల్ ఉంటుంది. స్టడీ లాజిక్స్ ద్వారా current affairs PDF free material ఉంటుంది. సో మరి వెంటనే గూగుల్ ప్లే స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి యాప్ని. సో ఫీజ్ కేవలం 99 రూపీస్ మాత్రమే ఆఫీసర్స్. సో ఈరోజు వేములవాడ చాళుక్యుల గురించి చెప్పుకుందాం ఆఫీసర్స్. చూడండి, వేములవాడ చాళుక్యులకు సంబంధించినటువంటి అంశాలు కనుక గమనిస్తే, సో పాలకుల యొక్క బిరుదుల గురించి స్టార్ట్ చేద్దాం. సో బిరుదులు త్రిభువన మల్ల రాజ త్రినేత్ర అనేటటువంటి బిరుదు మొదటి అరికేసరికి ఉంది. బద్దెగుడికి ఉన్నటువంటి బిరుదు ఏది అంటే సోలదగండ. బద్దెగుడికి ఉన్నటువంటి బిరుదు సోలదగండ. అదేవిధంగా రెండవ అరికేసరికి ఏ ఏ బిరుదులు ఉన్నాయంటే అమ్మన గంధవారణ, ఆరూఢ సర్వజ్ఞ, గుణార్ణవ మరియు గుణనిధి అని 4 బిరుదులు ఉన్నాయి. తర్వాత సోమదేవ సూర్య అనేటటువంటి పండితుడికి శాద్వాద చలసింహ, తార్కిక చక్రవర్తి, వాక్కల్లోల పయోనిధి అనేటువంటి బిరుదులు ఉన్నాయి. సో వేములవాడ చాళుక్య రాజుల యొక్క వంశవృక్షం కనుక గమనిస్తే, సో ముందుగా సత్యాశ్రయ రణ విక్రముడు తొలిపాలకుడు, ఆ తర్వాత వినయాదిత్య యుద్ధమల్లుడు. వినయాదిత్య యుద్ధమల్లుడికి ఇద్దరు కుమారులు ఉన్నారు. మొదటి అరిగజ కేసరి బీరగృహుడు, బీరగృహుడి యొక్క కుమారుడు భద్రదేవుడు. వీళ్ళు పరిపాలించలేదు. మొదటి అరిగజ కేసరి, ఆ తర్వాత ఆయన సంతానం పరిపాలించారు. సో మొదటి అరిగజ కేసరి తర్వాత మొదటి నరసింహుడు, ఆ తర్వాత రెండవ యుద్ధమల్లుడు, తర్వాత మొదటి బద్దెగుడు, తర్వాత యుద్ధమల్ల, రెండవ నరసింహ, ఆ తర్వాత రెండవ అరికేసరి. రెండవ అరికేసరికి ఇద్దరు కుమారులు వాగరాజు, ఆ తర్వాత రెండవ బద్దెగుడు, రెండవ బద్దెగుడు తర్వాత మూడవ కేసరి పరిపాలించారు. ఓకే, సో పశ్చిమ ఉత్తర తెలంగాణ ప్రాంతాలలో రాష్ట్రకూటులకు సామంతులుగా ఈ వేములవాడ చాళుక్యులు పరిపాలించారు. ఆచార్య బిఎన్ శాస్త్రి గారి అభిప్రాయం ప్రకారం మనం గమనిస్తే వేములవాడ చాళుక్యులు యొక్క తొలి సభ్యులు అంటే వాళ్ళ యొక్క పూర్వీకులు ముందుగా ఎవరి వద్ద పనిచేశారు అంటే బాదామి చాళుక్యులలో గొప్ప రాజు అయినటువంటి రెండో పులకేశి వద్ద పనిచేశారు. ఆ తర్వాత బాదామి చాళుక్యులకు వీళ్ళు శత్రువులుగా మారారు. ఓకే, అయితే ఈ వేములవాడ చాళుక్యుల యొక్క తొలి రాజధాని బోధన్, ఆ తరువాత రాజధాని వేములవాడ ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉంది. ఇప్పుడేమో సిరిసిల్ల రాజన్న జిల్లాలో ఉంది. మరి వీరి రాజ్యం ఎక్కడి నుంచి ఎక్కడి వరకు విస్తరించి ఉంది అంటే మంజీరా నది నుండి మహాకాళేశ్వరం వరకు విస్తరించి ఉంది. మరి ఈ వేములవాడ చాళుక్య రాజ్యానికి గల ఇతర పేర్లు ఏమిటంటే పోదన నాడు, రెండవది సపాద లక్ష నగరం అంటే లక్షాపాతిక బంగారు నాణేలు ఆదాయం కలిగినటువంటి ప్రాంతం. మరి మొదటి పాలకుడు ఎవరు అంటే సత్యాశ్రయ రణవిక్రముడు. సత్యాశ్రయ రణవిక్రముడు. చూడండి, ఇతడే ఈ వంశ మూల పురుషుడిగా ప్రసిద్ధికి ఎక్కడం జరిగింది. అయితే ఇతని కాలం నుండి పుదు విక్రముడి వరకు, ఓకేనా, పాలకులకు సంబంధించినటువంటి సరైన ఆధారాలు అంటే 660 నుంచి 750 సంవత్సరం వరకు క్రీస్తు శకం. ఆ తర్వాత చెప్పుకోవాల్సినటువంటి పాలకుడు ఎవరంటే వినయాదిత్య యుద్ధమల్లుడు. ఇతడే వేములవాడ రాజ్య స్థాపకుడిగా ప్రసిద్ధికెక్కడం జరిగింది. మరి ఈ వినయాదిత్య యుద్ధమల్లుడు రాష్ట్రకూట రాజ్య స్థాపకుడు అయినటువంటి దంతి దుర్గుడి యొక్క సేనానిగా పనిచేయటం జరిగింది. అయితే ఇతను దంతి దుర్గుడికి ఎటువంటి సహకారం అందించాడంటే బాదామి చాళుక్యుల అధికారాన్ని అంతం చేయడానికి, ఓకేనా, దంతి దుర్గుడికి సహకరించాడు. అందుకే దంతి దుర్గుడు ఈయనకు ఏం ఇవ్వటం జరిగిందంటే సపాద లక్ష దేశం, అంటే నిజామాబాద్ కరీంనగర్ మధ్యలో ఉన్నటువంటి ప్రాంతం లేదా నిజామాబాద్ కరీంనగర్ ప్రాంతాన్ని వినయాదిత్య యుద్ధమల్లుడికి ఇవ్వటం జరిగింది. ఓకేనా. సో ఈ వినయాదిత్య యుద్ధమల్లుడు నిజామాబాద్ జిల్లాలోని నిందూరు బోధన్, ఓకేనా, సో బోధన్ రాజధానిగా పరిపాలన చేపట్టడం జరిగింది. ఓకే, సో అయితే దంతిదుర్గుడి సామంతుడిగా ఉన్నటువంటి వినయాదిత్య యుద్ధమల్లుడు ఏ ప్రాంతాన్ని జయించడంలో సఫలీకృతుడు అయ్యాడు అంటే చిత్రకూట దుర్గాన్ని జయించడంలో సఫలీకృతుడు అయ్యాడని చెప్పుకోవచ్చు. తర్వాత మొదటి అరికేసరి, ఇతను యుద్ధమల్లుడి యొక్క కుమారుడు. ఇతను రాష్ట్రకూట ధ్రువుడి యొక్క సామంతుడు. వేంగి చాళుక్య రాజు అయినటువంటి నాలుగవ విష్ణువర్ధనుని ఓడించడంలో ధ్రువుడికి సహకరించడం జరిగిందని కొల్లిపర శాసనం ద్వారా తెలుస్తుంది. ఓకే, సో తనకు సహకరించినటువంటి మొదటి అరికేసరికి ఈ రాష్ట్రకూట రాజు అయినటువంటి ధ్రువుడికి, సో రాష్ట్రకూట రాజు అయినటువంటి ధ్రువుడు మొదటి అరికేసరికి ఏమిచ్చాడు అంటే మహబూబ్ నగర్ జిల్లాలోని నాగర్ కర్నూలు ప్రాంతం, నల్లగొండలోని రామడుగు ప్రాంతాలు ఇచ్చాడు. ఆ రకంగా ఇతడి రాజ్యం విస్తరించింది కాబట్టి మొదటి అరికేసరి తన రాజధానిని బోధ నుండి వేములవాడకి మార్చడం జరిగింది. ఓకే, మరి ఇతను వేంగి త్రికలింగలను జయించినట్లు విక్రమార్జున విజయం అనేటటువంటి గ్రంథం తెలుపుతుంది. తన గురువు అయినటువంటి ఏలేశ్వరానికి చెందినటువంటి ముగ్ధ శివాచార్యుడికి బెల్గోరా లేదా పెద్దాపుర నల్లగొండ జిల్లాలోని గ్రామాన్ని ఇవ్వటం జరిగింది. ఓకే, అయితే మరి మొదటి అరిగజ కేసరికి ఉన్నటువంటి బిరుదులు ఏమిటి ఆఫీసర్స్ అంటే త్రిభువన మల్ల, సహస్రనామ, సమస్త లోకాశ్రయ, రాజా త్రినేత్ర. ఓకే, ఏ బిరుదులు ఉన్నాయంటే రాజా త్రినేత్ర, సహస్రనామ, సమస్త లోకాశ్రయ, త్రిభువన మల్ల అనేటటువంటి బిరుదులు ఉన్నాయి. మరి ఈ మొదటి అరికేసరి ఏ శాసనాన్ని జారీ చేసినటువంటి ఆఫీసర్? కొల్లిపర శాసనాన్ని జారీ చేయటం జరిగింది. ఓకే, ఈ కొల్లిపర శాసనం ఏం చెబుతుంది? తాను ధ్రువుడికి సహకరిస్తూ వేంగి చాళుక్య రాజు అయినటువంటి నాలుగో విష్ణువర్ధను ఓడించాడని చెబుతుంది. ఇంకొక విషయం కూడా పేర్కొంటుంది, తాను వ్యాకరణంలో గొప్ప దిట్ట అని కూడా చెబుతుంది తాను జారీ చేసినటువంటి కొల్లిపర శాసనం. ఆ తర్వాత మొదటి బద్దెగుడు, ఇతడు మొదటి అరిగజ కేసరి యొక్క మనవడు. మరి అంతేకాకుండా వీళ్ళు తమ ఎంటైర్ పరిపాలనా కాలం రాష్ట్రకూటులకు సామంతులుగా ఉన్నారు కాబట్టి సో ఇతడు కూడా సామంతుడిగానే ఉన్నాడు. ఎవరికి అంటే ఏ రాష్ట్రకూట రాజు కంటే రెండవ కృష్ణుడు అయినటువంటి రాష్ట్రకూట రాజుకి సామంతుడిగా ఉన్నాడు. ఓకే, సో ఇతన్ని ఎవరు ఓడించారంటే తూర్పు చాళుక్య గొప్ప రాజు అయినటువంటి గుణగ విజయాదిత్యుడు ఓడించాడు. ఆ తర్వాత మళ్ళీ తాను తేరుకొని తూర్పు చాళుక్య రాజు అయినటువంటి చాళుక్య భీముడిని ఓడించినట్లు పర్బణీ శాసనం తెలుపుతుంది. అయితే చాళుక్య భీముడిని ఎవరు విడుదల చేశారు? మొదటి బద్దెగుడు గుణగ విజయాదిత్యుడి చేతిలో ఓడిపోయాడు. గుణగ విజయాదిత్యుడి తర్వాత వచ్చిన రాజుల్లో మొదటి చాళుక్య భీముడిని బద్దెగుడు బంధించాడు, ఓడించి. అయితే ఈ బద్దెగుడిని ఓడించి, ఓకేనా, ఈ చాళుక్య భీముడిని ఎవరు విడుదల చేశారు అంటే ముదిగొండ చాళుక్య రాజు అయినటువంటి మొదటి కుసుమ యోధుడు విడుదల చేయటం జరిగింది.
ఓకే, ఇతను తూర్పు చాళుక్య రాజు అయినటువంటి విజయాదిత్యుడు మూడు లేదా మూడవ విజయాదిత్యుడితో పోరాడుతూ మరణించడం జరిగింది. సో ఈ రకంగా ఎత్తు పల్లాలు చూశాడు. మొదటి బద్దెగుడి యొక్క బిరుదు సోలదగండ. సోలదగండ అన్న పదానికి అర్థం ఏమిటి అంటే అపజయం ఎరుగని వీరుడు, 42 యుద్ధాలలో విజయం సాధించిన వాడు అని చెప్పడం జరిగింది. మరి ఇతడిచే నిర్మించబడినటువంటి బద్దెగేశ్వర ఆలయం లేదా భీమేశ్వర ఆలయం ఎక్కడుంది సారు అంటే వేములవాడలో ఉంది ఆఫీసర్స్. ఆ తర్వాత రాజ్య సింహాసనానికి వచ్చింది ఎవరు అంటే రెండవ నరసింహుడు. ఇతను మొదటి బద్దెగుడి యొక్క మనవడు మరియు రాష్ట్రకూట రాజు అయినటువంటి మూడవ ఇంద్రుడి యొక్క సామంతుడు. ఇతను మూడవ ఇంద్రుడి పక్షాన నిలబడి ఉత్తర భారతదేశంపై దండయాత్ర చేశాడు. ఓకే, ఆ దండయాత్ర అన్నీ కూడా మూడవ ఇంద్రుడి కోసమే. కానీ ఏ ఏ ప్రాంతాలు జయించాడు? గుజరాత్ నాడు లాట రాజ్యంగా పిలువబడింది. మాల్వా ప్రాంతాన్ని జయించాడు. కాలప్రియ లేదా కల్పి యుద్ధంలో గూర్జర ప్రతీహార మహిపాలుడిని ఓడించాడు. యమునా నది దాటి కన్యాకుబ్జం వద్ద తన గుర్రాలచే గంగా నది జలాలను త్రాగించాడు రెండవ నరసింహుడు. అంత గొప్పవాడు ఈ రెండవ నరసింహుడు. ఇతడికి రాష్ట్రకూట మూడవ ఇంద్రుడు తన సోదరిని ఇచ్చి వివాహం చేశాడు. ఆ సోదరి పేరే జాకవ్వ. ఆ రకంగా రెండవ నరసింహుడికి మరియు జాకవ్వకి జన్మించిన సంతానమే రెండవ అరిగజ కేసరి. ఓకే, అయితే పరిపాలనలో రెండవ నరసింహుడు వేములవాడలో జైన చౌముఖాలు అని జైన సంప్రదాయానికి సంబంధించిన నిర్మాణాలు చెక్కించాడు. పంప రచించినటువంటి విక్రమార్జున విజయం ఇతడి యొక్క గొప్పతనాన్ని తెలుపుతుంది ఆఫీసర్స్. ఆ తర్వాత చెప్పుకోవాల్సినటువంటి పాలన ఎవరిది అంటే రెండవ అరికేసరి. ఈ వంశంలో గొప్పవాడు. ఇతనికి ఇద్దరు భార్యలు ఉన్నారు, రేవక నిర్మాడి మరియు లోకాంబిక. రేవక నిర్మాడి మేనమామ. ఓకే, ఈ రెండవ అరికేసరి మేనమామ అయినటువంటి రాష్ట్రకూట మూడవ ఇంద్రుడి యొక్క కుమార్తె. ఓకే, సో తర్వాత లోకాంబిక, ఈమె కూడా రాష్ట్రకూట రాకుమార్తెని. అయితే ఈ రెండవ అరికేసరి రాష్ట్రకూట రాజు అయినటువంటి నాలుగవ గోవిందుని తొలగించి బద్దెగుడు అంటే మూడవ అమోఘ వర్షుడిని రాజుగా చేశాడు.
ఈ రెండవ అరికేసరి బోధన్ ప్రాంతంలో అరికేసరి జినాలయం, వేములవాడలో ఆతిథ్య గృహాన్ని నిర్మించాడు. అయితే ఇతడిచే ఆదరించబడినటువంటి కన్నడ కవులు ఎవరు అంటే పంప, జినవల్లభ, మల్లియరేచన. ఆ రకంగా ఇతర అంశాలు కనుక గమనిస్తే వేములవాడ శాసనం, విక్రమార్జున విజయం ఇతను నాలుగవ గోవిందునిపై సాధించిన విజయాలు తెలుపుతున్నాయి. నాలుగవ గోవిందుడు అంటే ఎవరు? రాష్ట్రకూట రాజు. ఓకే, అయితే రాష్ట్రకూటులతో శాశ్వత వైరం కాదు, నాటి పరిపాలనాపరమైనటువంటి అంశాలలో బహుశా నాలుగవ గోవిందుడి యొక్క పరిపాలన సరిగ్గా లేదని భావించాడో లేకపోతే ఇతరత్ర రాజకీయ కారణాలు ఉన్నాయో తెలియదు, కానీ ఆయనపై విజయం సాధించాడు. రెండవ అరికేసుల యొక్క బిరుదులు ఏమిటంటే అమ్మన గంధవారణ, ఆరూఢ సర్వజ్ఞ, ఉదాత్త నారాయణ, గుణార్ణవ, గుణనిధి, ప్రాంబరాంకుశ అనేటటువంటి బిరుదులు రెండవ అరికేసరికి ఉన్నాయి. తర్వాత పరిపాలనకు వచ్చింది వాగరాజు. ఇతను రెండవ అరికేసరి యొక్క పెద్ద కుమారుడు మరియు మూడవ కృష్ణుడి యొక్క సామంతుడు. ఇతని యొక్క పరిపాలనా కేంద్రం గంగాధర పట్టణం. ఇతని ఆస్థాన కవి సోమదేవసూరి. ఈ సోమదేవసూరి ఇతడి ఆస్థాన పండితుడిగా ఉండి యశస్థిలక అనే చంపు కావ్యం రాయటం జరిగింది. కొంతమంది ఆస్థాన పండితుడు అంటారు, ఆస్థాన పండితుడు కాదు ఆయన సమకాలికుడు అని అంటారు. మరి అంతేకాకుండా సోమదేవసూరి వాగరాజుని ఏమని వర్ణించాడు అంటే పాద పద్మోపజీవిగా వర్ణించటం జరిగింది ఆఫీసర్స్. తర్వాత రెండవ బద్దెగుడు, రెండవ అరికేసరి యొక్క కుమారుడే ఈ రెండవ బద్దిగుడు. ఇతను లోకాంబిక యొక్క కుమారుడు. వాగరాజుకి సంతానం లేకపోవడం వలన ఇతడు పాలకుడు అయ్యాడు. ఇతను సోమదేవసూరి కొరకు వేములవాడలో శుభధామ జినాలయాన్ని నిర్మించాడు. ఇతని యొక్క విద్యా గురువు సోమదేవ సూరి. మూడవ అరికేసరి, ఇతను రెండో బద్దెగుడి యొక్క కుమారుడు. ఇతను ఈ వంశంలో చివరి పాలకుడు. క్రీస్తుశకం 973లో కళ్యాణి చాళుక్య రాజ్య స్థాపకుడు రెండవ తైలపుడు రాష్ట్రకూట రాజ్యంతో పాటు వేములవాడ రాజ్యాన్ని జయించాడు. కొరప్రోలు శాసనం ద్వారా తెలుస్తుంది. మరి మూడవ అరికేసరి జారీ చేసినటువంటి పర్భణి శాసనం ప్రకారం వెనక్కి గమనిస్తే ఇతను సోమదేవ సూరికి వనికటువుల అనేటటువంటి గ్రామాన్ని ఇచ్చాడు. అదేవిధంగా రేపాక గ్రామంలో జినాలయం నిర్మించాడు ఆఫీసర్స్. మరి వీరి కాలం నాటి ఆర్థిక పరిస్థితి, చూడండి, వీరి కాలంలో భూమి శిస్తు ప్రధాన ఆదాయం. పన్నులు వసూలు చేయడానికి సుంకాధికారులు ఉండేవారు. ఓకే, మరి వేములవాడ చాళుక్యుల కాలంలో గ్రామం అనేది 12 మంది అధికారుల ఆధీనంలో ఉండేది అన్నమాట. ఎవరెవరు? గ్రామాధికారి, న్యాయాధికారి, కరణం, గ్రంథి, తలారి, జ్యోతిష్కుడు, కమ్మరి, వడ్రంగి, చాకలి, మంగలి, గ్రామోపాధ్యాయ, నిరుడికారుడు. మరి వీళ్ళే కాకుండా గ్రామ స్థాయిలలో ఇతర ప్రముఖులు కూడా ఉన్నారు. వాళ్ళే వృత్తికారులు. ఎవరెవరు? సాలే, చర్మకార, కంచరి. అధికారులు ఎవరెవరు ఉన్నారు? గౌండ, గౌడ, పటేలు, రెడ్డి. మరి అంతేకాకుండా వడ్డీ వ్యాపారం కూడా వీరి కాలంలో వాడుకలో ఉంది. మరి వీరి కాలంలో భూమిని కొలవడానికి ప్రమాణాలు ఉపయోగించారు. మురుట్లు, మత్తర్, నివర్తన, కందుగ, రాజమాన, రాచమాన అనేటటువంటి భూమి కొలత ప్రమాణాలను ఉపయోగించడం జరిగింది. తర్వాత మతం. వీరిలో కొందరు జైన మతస్థులు, కొందరు శైవులు ఉన్నారు. రెండవ అరికేసరి కాలంలో త్రిభువన తిలక బాసడి నిర్మించబడింది. జినవల్లభుడు జైన మందిరాలు నిర్మించాడు. ఇందులో చక్రతీర్థాలతో కూడినటువంటి 24 మంది తీర్థంకర్ల విగ్రహాలు ఉన్నాయి. కొల్లిపర తామ్ర శాసనం ప్రకారం మొదటి అరికేసరి ఏలేశ్వర నివాసి అయినటువంటి సద్యో శివాచార్యుడికి బెల్మోరా అనేటటువంటి గ్రామాన్ని దానం చేయటం జరిగింది. ఓకే, ఈ పాలకులు తమ పేర్ల మీదుగా రాజరాజేశ్వర, బద్దెగేశ్వర ఆలయాలు నిర్మించారు. అంతేకాకుండా బద్దెగుడు శుభధామ జినాలయాన్ని నిర్మించి సోమదేవుడికి ప్రధాన ఆచార్యుడిగా నియమించడం జరిగింది సోమదేవుడిని. మరి వీరి కాలం నాటి భాషా సాహిత్యాలు. ఓకేనా, కన్నడ ఆదికవి అయినటువంటి పంప కవికి ధర్మపురి గ్రామాన్ని రెండవ అరికేసరి అగ్రహారంగా ఇచ్చాడు. పంప తెలుగువాడు అయినప్పటికీ కన్నడ భాషలో ఆదికవి. ఇతను వేములవాడ చాళుక్య రాజు అయినటువంటి రెండవ అరికేసరి నాయకుడిగా విక్రమార్జున విజయాన్ని రాయటం జరిగింది. పరిపాలన. వీరు రాజ్యాన్ని ఈ విధంగా విభజించడం జరిగింది: రాష్ట్రాలుగా, విషయాలుగా, భుక్తిగా, గ్రామంగా. రాష్ట్రాలకు అధిపతి రాష్ట్రపతి అంటే, ఆ తర్వాత విషయాలకు అధిపతి విషయపతి, భుక్తికి అధిపతి భోగపతి. మరి భోగపతి పన్ను వసూలు, రాబడి వ్యవహారాలకు బాధ్యుడు. అతనికి సహకరించే వారు నల్గా ఉండ అంటే గౌ ఉండ. ఇంకా శాసనాలలో కనిపించేటటువంటి ఇతర ఉద్యోగులు. ఓకే, సేనబోవ అంటే గ్రామ గణకుడు, సేనాపతి అంటే సైన్యాధిపతి. ఓకే, అదేవిధంగా ఎక్కటే అంటే యుద్ధ సైనికుడు. ఆ తర్వాత చెప్పుకోవాల్సింది కుర్క్యాల శాసనం. చూడండి, తెలంగాణలో మొదటిసారి పద్యాలు ఈ శాసనంలోనే కనిపిస్తున్నాయి. దీనిని రచించి జారీ చేసింది ఎవరంటే జినవల్లభుడు. ఇందులో ఏమున్నాయి? 3 కంద పద్యాలు, అదేవిధంగా సంస్కృత కన్నడ పద్యాలు ఉన్నాయి. వేములవాడ చాళుక్యుల రాజ్యంలోని ప్రముఖ కవులు ఒకసారి గమనిస్తే పంప కవి, ఇతను రెండవ అరికేసరి యొక్క ఆస్థాన కవి. ఇతనికి అరికేసరి ధర్మపురి అగ్రహారం ఇచ్చాడు. జినవల్లభుడు, ఇతను కూడా రెండవ అరికేసరి ఆస్థాన కవి మరియు పంప కవి యొక్క సోదరుడు. ఇతను తెలంగాణలో తొలి పద్య శాసనం జారీ చేశాడు. అదే కురిక్యాల బొమ్మలగుట్ట శాసనం. ఇది కుర్క్యాల గుట్ట ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఉంది. ఈ జినవల్లభుడు రచించింది మహావీరస్వామి స్తోత్రం. సో మల్లియ రేచన, ఇతను కూడా రెండవ అరిగేజ కేసరి ఆస్థాన కవి. ఇతను కవి జనాశ్రయం అనేటటువంటి చందో గ్రంథాన్ని రచించాడు. ఇది తెలుగులో మొదటి లక్షణ గ్రంథం. ఇతను జినవల్లభుడి యొక్క స్నేహితుడు. తర్వాత సోమదేవసూరి, ఇతను వాగరాజు రెండో బద్దెగుడు, మూడవ అరికేసరికి సమకాలికుడు. ఇతను జైన ధర్మంలోని సమయ వర్గానికి చెందినటువంటి ఆచార్యుడు లేదా జైన సమయాచార్యుడు. సోమదేవసూరికి ఏమని బిరుదులు ఉన్నాయంటే తార్కిక చక్రవర్తి అని, కవికుల రాజు అని, సాద్వాద చలసింహ అని, వాక్కల్లోల పయోనిధి అనేటటువంటి బిరుదులు ఉన్నాయి. మరి సోమదేవ సూరి యొక్క రచనలు ఏమిటంటే నీతి వాక్యామృత, యుక్త చింతామణి, యశోధర మహారాజు చరిత్ర, సన్నావతి ప్రకరణం, యశస్తిలక చంపూకావ్యం అనే గ్రంథాలు రచించారు. రెండో బద్దెగుడు గొప్ప కవి. ఇతని రచనలు నీతిశాస్త్ర ముక్తావళి, సుమతీ శతకం రాసి ఉండవచ్చని అనుకుంటున్నారు. మరి సుమతి శతకం ఎవరు? భర్తృహరియా, ఇంకెవరైనా ఉన్నారా? అయితే రెండవ బద్దెగుడి యొక్క గురువు సోమదేవ సూరి. మరి వీరి కాలం నాటి వాస్తుశిల్పం. జినవల్లభుడు ధర్మపురిలో జినాలయం నిర్మించడం జరిగింది. అలాగే సువధామ ఆలయాన్ని రెండవ బద్దెగుడు నిర్మించాడు. దీనిని మూడవ అరికేసరి సోమదేవసూరికి అప్పగించాడు. ఈ విషయం మూడవ అరికేసరి యొక్క పర్భణీ శాసనంలో ఉంది. మొదటి బద్దెగుడు బద్దెగేశ్వర ఆలయం నిర్మించాడు. వేములవాడలో గల భీమేశ్వర ఆలయాన్ని బద్దెగేశ్వర ఆలయంగా గుర్తించారు. వేములవాడ ఆలయంలో వీరు రాజరాజేశ్వర ఆలయం నిర్మించడం జరిగింది.
మరి వేములవాడ చాళుక్యుల చరిత్రకు ఆధారం ఏమిటంటే మొదటి అరికేసరి యొక్క కొల్లిపర తామ్ర శాసనం, రెండవ అరికేసరి యొక్క చెన్నూరు మరియు వేములవాడ శిలాశాసనం, జినవల్లభుడి యొక్క కురికెల శాసనం, తెలంగాణ తొలి తెలుగు పద్య శాసనాలు ఉన్నాయి. మూడవ అరికేసరి యొక్క పర్భణి తామ్ర శాసనం, పంపకవి యొక్క విక్రమార్జున విజయం అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత కవులు, గ్రంథాలు. పంప కవి, ఇతన్ని ఆదరించింది రెండవ అరికేసరి, రచించినది విక్రమార్జున విజయం ఆది పురాణం. సోమదేవసూరి ఆదరించింది నాగరాజు రెండో బద్దెగుడు మూడవ అరికేసరి. ఈయన యశస్తిలక చంపుకావ్యం, నీతి వాక్యామృత, యుక్త చింతామణి, సన్నావతి ప్రకరణం. జినవల్లభుడు రెండవ అరికేసరి ఆదరించాడు పంపకవి యొక్క సోదరుడు. మహావీరస్వామి స్తోత్రం, కురిక్యాల గుట్ట శాసనం, తొలి తెలంగాణ తెలుగు పద్య శాసనం. మల్లియ రేచన రెండవ అరికేసరి ఆదరించాడు. కవి జనాశ్రయం, తెలుగులో మొదటి చందో గ్రంథం, లక్షణ గ్రంథం. నెక్స్ట్ క్లాస్లో ముదిగొండ చాళుక్యుల గురించి చర్చిద్దాం ఆఫీసర్స్. ఓకే, సో ప్రస్తుతానికి.